సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే నిలిచిన
అక్కడ కిచెన్ లో గ్రీన్ వచ్చింది కాబట్టి ఇక్కడ కొంచెం ఆ గ్రీన్
సీఎం జగన్ గారు అయితే నిలుస్తూ ఉన్నారు. ఏదంటే మనం చూసుకుంటే సాక్షాత్తు ఏకంగా 31 లక్షల మందికి పైగా పేద అక్కా చెల్లెమ్మల పేరిట 76,000 కోట్లకు పైగా మార్కెట్ విలువ చేసే స్థలాలు పంపిణీ చేశారు.
సో ఇక్కడ ఈ రూమ్ కి మా ఫ్యామిలీ పిక్చర్ ఒకటి పెట్టాలనుకుంటున్నాను
ఇంటి నిర్మాణానికి యూనిట్కు 1,80,000 చొప్పున బిల్లులు కూడా మంజూరు చేయడంతో పాటు స్వయం సహాయక బృందాల ద్వారా లబ్ధిదారులైన మహిళలకు పావలా వడ్డీకి 35,000 రూపాయల రుణం అందించారు.
ఇలా లోపలికి వస్తే ఇక్కడ 3 రూమ్స్ వస్తాయి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్.
ఉచితంగా ఇసుక పంపిణీ చేయడం ద్వారా 15,000, స్టీల్, సిమెంట్ ఇలా 12 రకాల నిర్మాణ సామాగ్రి సబ్సిడీపై సరఫరా చేయడం ద్వారా మరో 40,000 చొప్పున మొత్తంగా 2,70,000 చొప్పున ప్రయోజనం అయితే కల్పించారు.
మాస్టర్ బెడ్రూమ్ ఇంకా బెడ్ కలర్ కాంబినేషన్ ఇలా
సో ఇప్పుడు స్టేజ్ అప్గ్రేడ్ చేసి ఆ ప్రభుత్వ ఖాతాలోకి.
బాగుంది. అండ్ ఈ బాల్కనీకి లైట్స్ పెట్టలేదు, నేను బాల్కనీ పెద్దగా డెకరేట్ ఏమీ లేదు, చాలా సింపుల్ గా.
నిజానికి గత ప్రభుత్వ హయాంలో నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల మందికి అయితే ఇళ్ళు అయితే ఇచ్చారు కదా, ఇళ్ల పట్టాలు అయితే ఇచ్చారు కదా.
అంటే అమ్మ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు డెకరేట్ చేయరు కదా
ఈ స్థలాలు పొందిన వారిలో 19 లక్షల మందికి పైగా ఇళ్ల నిర్మాణానికి సంబంధించి అనుమతులు అయితే ఇచ్చారు. ఎన్నికలు ముగిసే నాటికి 1,28,058 ఇళ్ళు అయితే స్లాబ్ దశకు అయితే చేరుకున్నాయి. వీటిలో చాలా వరకు తుది దశ పనులు కూడా పూర్తి చేసుకున్నాయి. అయితే రాయితీ, ఎన్నికల కోడ్ నేపథ్యంలో గృహ నిర్మాణ కార్యకలాపాలన్నీ కూడా నిలిచిపోయినాయి. ఆన్లైన్లో స్టేజ్ అప్డేట్ ప్రక్రియకు బ్రేక్ అయితే పడింది. దీంతో చివరి దశ బిల్లుల కోసం ఇల్లు అయితే పూర్తయినట్లు స్టేజ్ అప్డేట్ చేయలేదు. ఈ ఇళ్ళనే 100 రోజుల్లో మేము నిర్మాణం పూర్తి చేస్తామని ప్రభుత్వం అయితే చెబుతుంది. దీంతో పాటు గత ప్రభుత్వంలోనే ప్రారంభించిన వివిధ దశల్లో నిర్మాణాల్లో ఉన్న 6.08 లక్షల ఇళ్లనే స్టేజ్ కన్వర్షన్ పెడుతున్నారని చెప్పేసి చెబుతున్నారు.
యాక్చువల్లీ ఇక్కడ ఫస్ట్ సిట్టింగ్ లాగా చేసుకున్నాము, విండో కింద అనుకున్నాము. తర్వాత ఇప్పుడు ట్రెండ్ వచ్చింది ఏంటంటే మనం ఉతికిన బట్టలు బయట డోర్ వెనకాల వేయాలి కదా, అది కూడా కబోర్డ్ లోపలే పెట్టేశారు కదా అలవాటు చేయించుకుంటే బెటర్ కదా.
సో మొత్తం మీద చూసుకుంటే పేదలకు స్థలాలు పంపిణీ చేస్తామని, కొత్తగా ఇల్లు మంజూరు చేస్తామని ఇప్పటి వరకు ప్రస్తుత ప్రభుత్వం ఏమీ చేయలేదు.
సో అది కూడా నేను అలానే చేయించుకున్నాను.
కానీ మేము ఇచ్చిన వాటికి మాత్రం ప్రజెంట్ అయితే తనిఖీలు అయితే మొదలుపెట్టింది.
సో ఇక్కడ మిర్రర్ వచ్చింది, ఆ మిర్రర్ డోర్ ఓపెన్ చేస్తే ఇక్కడ లోపల
తనిఖీలు పెట్టి సర్వేలు అయితే చేస్తూ ఉన్నారు. సర్వేలు చేసి అర్హత ఉన్న వాటిని ఉంచుతాం, మిగిలిన వాటిని తొలగిస్తామని చెప్తున్నారని చెప్పేసి గత సీఎం జగన్ గారు అయితే ఆరోపిస్తూ ఉన్నారన్నమాట.
పైన బట్టలు హ్యాంగ్ చేసుకోవడానికి అండ్ కింద చిన్న చిన్నవి మనకి మిర్రర్ ఉంది కదా, మిర్రర్ వెనకాల.
సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.